పాల్తేరు గ్రామంలో భక్తులు నిర్వహించిన కలశ జ్యోతి ఊరేగింపు కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది. మాలలు ధరించిన భవానీ భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో భవానీ మాలలు ధరించిన భక్తులు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కలశ జ్యోతిని వెలిగించి గ్రామ వీధులలో ఊరేగింపు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి శరణ ఘోషలు పలుకుతూ ముందుకు సాగారు. వాడవాడల ఊరేగింపుకు విశేష స్పందన లభించింది. భక్తులు కలశ జ్యోతిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ అమ్మవారికి కలశ జ్యోతిని వెలిగించిన సమయంలోనే గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. గత కొంతకాలంగా అమ్మవారి మీద భక్తితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. మహిళలు మాట్లాడుతూ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడం ఆనందం కలిగించిందని తెలిపారు.
జై జై దుర్గా భవాని. కొన్ని సంవత్సరాల నుంచి మన పాల్తేరు గ్రామంలో వినాయకుడి గుడి దగ్గర, పాల్తేరు పెద్ద వినాయకుడి గుడి దగ్గర పీఠం పెట్టి ఎన్నో సంవత్సరాల నుంచి భవానీలు మాలలు వేసుకుంటూ ఊరికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, పాడి పంటలకు కలగాలన్న ఊళ్ళో ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మాలలు వేసి, అలాగే Vijayawada శ్రీ కనకదుర్గమ్మ, ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కలసజ్యోతి అక్కడ ఈరోజు మహావైభవంగా కలసజ్యోతి తిప్పుతారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ పాల్తేరు గ్రామంలో కలశ జ్యోతి తిప్పడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలు పెట్టి ఇదే ఆనవాయితీగా చండీమాతకి మాలలు వేసి ఇదే విధంగా మేము గత కొన్ని సంవత్సరాలు పెట్టి మాలలు వేసి పూజలు చేసుకుంటూ కలశ జ్యోతి తిప్పుకుంటూ ఊరికి మంచి జరగాలి, ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలపెడుతున్నాం. దీనికి ఊరు గ్రామ పెద్దలచే మహావైభవంగా స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారి ఆశీస్సుల గురించి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారితో సేవ చేసుకుంటూ అమ్మవారి వెనకాల తిరుగుతూ మహావైభవంగా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని నేను మనవి చేసుకుంటున్నాను.
జై దుర్గా, జై జై దుర్గా. మరి ఈరోజు అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట మండలంలో పాల్తేరు గ్రామంలో ఈ చండీ యోగానికి ప్రతి ఒక్కరు కూడా మాలలు వేయడం జరిగింది. సుమారు 55 మంది మాలలు వేసి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు కల్చర్ జ్యోతి విజయవాడలో అఖండంగా జరుగుతుంది, అక్కడ జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ చండీ యోగంలో మా గ్రామంలో కూడా పాడు పంటలు, ఐశ్వర్యాలు, ధనధాన్యాలు, ఆరోగ్యాలు, అందరూ పిల్లలు చల్లగా, భక్తులందరూ బాగుండాలని, ఊరంతా బాగుండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారిని మేము ప్రతి ఈదీదికి తిరిగి ఈ యొక్క కార్యక్రమాన్ని జయపరిచేస్తున్నాము. ఇందులో మాతలు, అలాగే భక్తులు, అలాగే పిల్లలు, భవానీలు అందరూ కూడా చాలా స్పష్టంగా మంచిగా స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. జై భవానీ, జై భవానీ. ధన్యవాదాలు.
గ్రామంలో ఈ జ్యోతి కార్యక్రమం చాలా బాగా జరుగుతుందని మాకు కబురు వచ్చిందండి. ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకున్నామండి. భవానీలు ఈ ఊరు గ్రామ పెద్దలు చాలా గొప్పగా చేస్తున్నారండి. ఈ కార్యక్రమాన్ని మేము కూడా చాలా బాగా జయప్రదం చేస్తున్నాము. ఈ పాల్తేరు గ్రామంలో ఈ భవానీలతో పాటు ఈ మహిళలందరూ ఈ జ్యోతి కార్యక్రమంలో పాలు పంచుకుని చాలా బాగా మాకు చాలా ఆనందంగా ఉందండి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం.
పాలు పంచుకుని చేసుకోవడం చాలా ఆనందంగా పొందుతున్నామండి. ప్రతి సంవత్సరం ఇలా ఎంతో మంచి జ్యోతి కార్యక్రమం పట్టడంలో మాకు ఎంతో ఆనందంగా కలుగుతుంది. భవానీలు మాల వేసి దీక్ష చేసి ఈ చండీ మాలలు వేసుకుని జ్యోతి గురించి చాలా గొప్పగా జరుగుతుందండి. నేడు గత 3 సంవత్సరాలు బట్టి జ్యోతి కార్యక్రమం జరుపుతూ ఊరేగింపుతూ చాలా ఆనందంగా సాయంత్రం పడిపూజతో భవానీలు కలిసి ఈ జ్యోతి కార్యక్రమం చేసుకుంటామండి. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ జ్యోతి కార్యక్రమం చేసుకుని ప్రతి సంవత్సరం చేసుకోవాలి. ఈ మోక్షం అందరికీ కలగాలని పాల్తేరు పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఈ మహిళలు అందరూ చాలా గొప్పగా చేసుకుంటున్నామండి.